పహల్గాంలో ఇటీవల జరిగిన ఉగ్ర దాడిలో భారత పౌరులు, టూరిస్టులు 26 మంది చనిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు కూడా ప్రస్తుతం అటు పాకిస్తాన్ భారత్పై దాడులు చేస్తుంది, కానీ భారత సైన్యం అయితే వీరోచితంగా పోరాడి వాటిని తిప్పికొడుతున్న సంగతి కూడా విదితమే. గత 2 రోజుల నుంచి కూడా యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో విశాఖ కేంద్రంగా పూర్తిగా అయితే పోలీసులు చెకింగ్లు నిర్వహిస్తున్నారు, పహారా కాస్తున్నారు. ఇటీవలే మాక్ డ్రిల్ కూడా నిర్వహించడం జరిగింది. అయితే ఇది గతంలోనే 1971లోనే జరిగిన ఆ యుద్ధం వాతావరణ నేపథ్యంలో విశాఖకి ఎంతగానో దానికి సంబంధించి ప్రధానంగా గాజీ సబ్మెరీన్ ద్వారా అప్పట్లోనే పాకిస్తాన్ విశాఖ మీద అటాక్ చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో భారత నావికాదళం పూర్తి స్థాయిలో విజయం సాధించి ఎన్నో విజయాలు కూడా ఆ సమయంలోనే పాకిస్తాన్పై వీరోచితంగా ఆ భారత వైమానిక దళం పూర్తిగా విజయం సాధించి 1971లోనే దానికి చిహ్నంగా విశాఖలో కూడా విక్టరీ అట్ సీ కూడా నిర్మించడం జరిగింది. అయితే మరోవైపు యుద్ధ వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ఆ పోలీసులు పహరా కూడా పెంచారు, పూర్తి స్థాయిలో చెకింగ్లు నిర్వహిస్తున్నారు. ఇటీవలే మాక్ డ్రిల్ కూడా నిర్వహించడం జరిగింది. ఏదైతే కాశ్మీర్లోని పెహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి ఆ దేశవ్యాప్తంగా కూడా తీవ్ర చర్చాంశనీయంగా మారిందని మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా పర్యాటకులు ప్రాణాలు బలిగొని ఈ ఉగ్రదాడితో ఆ దేశమంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడిందని మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. మరోవైపు పాకిస్తాన్తో యుద్ధం కొనసాగిన నేపథ్యంలో దేశంలో పలు ప్రాంతాల్లో ఆ భద్రతను కట్టుదిట్టం చేశారని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో ప్రధానంగా విశాఖ గురించి మనం చూసుకున్నట్లయితే నగర పోలీసులు అప్రమత్తం అయ్యారు. ప్రధానంగా సముద్ర తీరం ఉండడం, అదేవిధంగా ఇక్కడే తూర్పు నావికాదళం ప్రధాన కార్యాలయం ఉండడం కూడా పూర్తి స్థాయిలో ఆ పహారా పెంచారు, పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. పూర్తిగా వైమానిక దళం ఏదైతే మన నావికాదళం, తూర్పు నావికాదళం పూర్తి స్థాయిలో పటిష్టంగా ఏదైతే ఏ విధంగా దాడులు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇటీవల జరిగిన యుద్ధ వాతావరణ నేపథ్యంలో ఆ బందోబస్తు కూడా పూర్తి స్థాయిలో మనం పెంచారని చెప్పుకోవచ్చు. అయితే ఇంటెలిజెన్స్ వర్గాలు హై అలర్ట్ ప్రకటించిన నేపథ్యంలో కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా ఇటీవల రిలీజ్ చేసిన జాబితాలో కూడా కేటగిరీ 2లో విశాఖ ఉండడం, అటు తెలంగాణ సంబంధించి హైదరాబాద్ ఉండడం, దానికి సంబంధించి ఇప్పటికే పౌరులకి పూర్తి స్థాయిలో యుద్ధం జరిగితే ఏ విధంగా వారు ప్రవర్తించాలి, ఎటువంటి చర్యలు చేపట్టాలి అలా దాని అంశంపై ఇప్పటికే మాక్ డ్రిల్ కూడా నిర్వహించిన సంగతి అందరికీ తెలిసింది. ఈ నేపథ్యంలో ఇంటెలిజెన్స్ హై అలర్ట్ ప్రకటించిన నేపథ్యంలో విశాఖలో ప్రథమంగా తూర్పు నావికాదళం ప్రధాన కార్యాలయం కూడా ఇక్కడే ఉండడంతో పాకిస్తాన్ ఏ విధంగా అయినా అటాక్ జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తిగా పహారా చేస్తున్నారు. పూర్తి స్థాయిలో పోలీసులు కూడా చెకింగ్ చేస్తున్నారు. అణు అణువు క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి కూడా చూడొచ్చు. అదేవిధంగా బీచ్ రోడ్లు కూడా వాహనాలను పూర్తి స్థాయిలో తనిఖీలు చేయబడుతున్నారు నగర పోలీసులు. అయితే ఇంటెలిజెన్స్ వర్గాలు హై అలర్ట్ ప్రకటించడంతో పోలీసులు పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా విశాఖలో అణు అణు కూడా చెక్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొత్తగా ఎవరు వచ్చినా కూడా పోలీసులకి సమాచారం అందించాలి, ఇన్ఫర్మేషన్ కూడా ప్రతి పౌరుడికి ఆ బాధ్యత ఉందని చెప్పి ఇప్పటికే ఆ పౌరులకు తెలియజేయడం జరుగుతుంది. కొత్త వారు ఎవరు కనిపించినా పోలీసులకి సమాచారం ఇవ్వాలని కూడా పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఎవరు ఆ అనుమానితులు కనిపించినా వెంటనే సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్ తరలించి ఆ పూర్తి స్థాయిలో విచారించాలని కూడా అధికారులకు కూడా ఆదేశాలు అందినట్టు కూడా మనకి సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో ప్రధానంగా బీచ్ రోడ్లో పోలీసులు పహారా పెంచారు. ఆ పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే పాకిస్తాన్తో ఈ యుద్ధం ఈ పూర్తి స్థాయిలో వచ్చే సూచనలు ఉండడంతో ఒకవేళ ఏదైనా దాడులు చేస్తే ప్రజలు ఏ విధంగా స్పందించాలి, ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలని ఇదే అంశం మీద ఇప్పటికే అవగాహన కల్పించేందుకు కూడా ఆ మాక్ డ్రిల్స్ కూడా కేంద్ర స్థాయి ఆదేశాల మేరకు, కేంద్రం ఆదేశాల మేరకు విశాఖలో ఇటీవల 5 చోట్ల మాక్ డ్రిల్ కూడా నిర్వహించారు. అయితే రక్షణ పరంగా విశాఖపట్నం అత్యంత కీలకం కావడంతో ఇటీవల కూడా ఈ మాక్ డ్రిల్స్ కూడా నిర్వహించడం సంగతి జరిగింది. అయితే మరోవైపు కేంద్రం సంబంధించి పరిశ్రమలు కూడా విశాఖలో ఉన్నాయి. అటు తూర్పు నావికాదళం కావచ్చు, మరోవైపు ఆ పోర్టు సంబంధించి ప్రధానంగా ఎగుమతులు దిగుమతుల ద్వారా అటు రాష్ట్రానికి కావచ్చు, కేంద్రానికి ఎంతో నిధులు సమకూరుస్తున్న పోర్ట్ ట్రస్ట్ కావచ్చు, మరోవైపు విశాఖ స్టీల్ ప్లాంట్ కావచ్చు, ఇట్లాంటివి ఎన్నో కేంద్ర పరిశ్రమలు విశాఖలో నడుస్తున్న నేపథ్యంలో ఆ విశాఖపై ఇప్పటికే పూర్తి స్థాయిలో పాకిస్తాన్కి కన్ను ఉన్న నేపథ్యంలో ఏ విధంగా అయినా దాడులు జరగవచ్చు అనే ఒక అనుమానంతో పూర్తిగా పోలీసులు బందోబస్తు పెంచడం జరిగింది. అణు అణు క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఈ మాక్ డ్రిల్ కూడా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, అగ్నిమాపక దళాలు సిటీ పోలీసులు కలిసి ఆ మాక్ డ్రిల్ కూడా నిర్వహించే అనుకోని పరిస్థితుల్లో ప్రమాదం వాటిల్లితే ఏ విధంగా పౌరులు స్పందించాలి, ఏ విధంగా రక్షణాపరంగా చర్యలు చేపట్టాలనే అంశం మీద ఆ పోలీసులు, ఆ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ పూర్తి స్థాయిలో అగ్నిమాపక దళాలు మాక్ డ్రిల్ కూడా నిర్వహించే, మరోవైపు ఏ విధంగా హాస్పిటల్ సంబంధించి ఎమర్జెన్సీ సర్వీస్ వస్తే వైద్యపరంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలన్న దాని మీద కూడా అవగాహన కల్పించారు. అయితే పూర్తి స్థాయిలో విశాఖ నగర పోలీసులు అప్రమత్తం అయ్యారని మనం చెప్పుకోవచ్చు. ఏదైతే గతంలో జరిగిన దృశ్య 1971లో ఏ విధంగా పాకిస్తాన్ సముద్ర జలాల నుంచి విశాఖను టార్గెట్ చేసి ఏ విధంగా వచ్చారు, ఏ విధంగా భారతదేశానికి చొచ్చిపడ్డారో, ఏ విధంగా మన నావికాదళం దాన్ని తిప్పుకొట్టి ఏ విధంగా విజయం సాధించిందో ఆ గుర్తులను గుర్తు చేసుకుంటేనే మరోవైపు అట్లాంటి దాడులు ఏమైనా జరగవచ్చు. ప్రధానంగా కేంద్ర సంబంధించి పరిశ్రమలు విశాఖలో ఉన్నాయి. ఆ విశాఖ అభివృద్ధి చెందుతున్న ఆసియాలను అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరంలో కూడా విశాఖ ఆ స్థానం మంచి స్థానం సంపాదించుకోవడంతో ఇప్పటికే విశాఖ అన్ని వర్గాలను ఆకర్షించిన నేపథ్యంలో ఏ విధంగానే విశాఖపై దాడులు జరగవచ్చు. మరోవైపు ఇటీవలే కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన అనుమానిత ఏదైతే పాకిస్తాన్ అటాక్ చేసే అవకాశం ఉన్న జాబితాలో కూడా కేటగిరీ 2లో విశాఖ ఉండడంతో నగర పోలీసులు అప్రమత్తమయ్యారు. పోలీస్ శాఖ అప్రమత్తమైంది. అనుమానం కూడా విశాఖలో పరిసర ప్రాంతాలను పరిశీలిస్తుంది. మరోవైపు రైల్వే స్టేషన్లో కూడా పోలీసు బలగాలు పెంచారు. పూర్తిగా ప్రయాణికుల్ని పరిశీలిస్తున్నారు. మరోవైపు ఎయిర్పోర్ట్ సంబంధించి కూడా పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి లోపలికి పంపడం కానీ బయటికి రావడం కానీ జరుగుతుంది. అదేవిధంగా విశాఖ ప్రధానంగా ఆర్కే బీచ్ పూర్తి స్థాయిలో పోలీసు వలయంలో ఉందని చెప్పొచ్చు. అనుమానంగా ఎవరు తిరిగినా ప్రశ్నిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరోవైపు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరు అనుమానంగా తిరిగినా కొత్త వ్యక్తులు కనిపించినా సమీప పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా పోలీసులు కోరుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. Camera person Ganesh, Durgaprasad, Mega9 TV, Visakha నుండి.